హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా కొత్తగా స్వీట్ తినాలి అనుకుంటే ఒక్కసారి ఇలా kaddukheer ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడూ చేసే సేమియా పాయసం కాకుండా సొరకాయతో ఇలా పాయసం చేశారంటే ఇంటిల్లి పాది కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ లేత సొరకాయ చిన్నది నేను సగం తీసుకుంటున్నాను. మీకు కావాల్సినంత తీసుకుని పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా పెద్ద హోల్స్ ఉన్న గ్రేటర్తో తురుముకోవాలి. ఒకవేళ ముదురుదైతేనేమో మధ్యలో పార్ట్ కాకుండా ఓన్లీ సైడ్ పార్ట్ మాత్రమే తురుముకోండి, మనకి అలా అయితే బాగుంటుంది. ఇలా అంతా తురుముకున్న తర్వాత ఇది పక్కన పెట్టి స్టవ్ పైన అడుగు వెడల్పుగా మందంగా ఉన్న గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని 4 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని, నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోండి, రిఫైండ్ ఆయిల్. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ మీకు నచ్చినవి మీ దగ్గర ఉన్నవి అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని వాటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఖీర్కి మనకి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి పక్కన పెట్టిన తర్వాత అదే నెయ్యిలోకి తురిమి పెట్టుకున్న సొరకాయ తురుము వేసుకుని కలుపుకుంటూ ఇది కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. మనకి సొరకాయ ఇలా పట్టుకున్నప్పుడు కాస్త సాఫ్ట్గా అంటే ఒక 50% కన్నా ఎక్కువే మగ్గిన తర్వాత దీంట్లోకి 4 టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యంని నేను అరగంట ముందు నానబెట్టుకున్నాను. ఇవి చిన్న సగ్గుబియ్యం కాబట్టి, పెద్దవైతేనేమో ఒక గంట సేపు నానబెట్టుకుని పావు లీటర్ నీళ్ళు వేసుకుని దీంట్లోకి సొరకాయలోకి ఇదంతా మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇది మగ్గేలోపు ఒక చిన్న గిన్నె తీసుకుని కస్టర్డ్ పౌడర్ 2 టేబుల్ స్పూన్ల పౌడర్ వేసుకుని దీంట్లో కొద్దిగా పాలు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నేను తీసుకున్న లీటర్ పాలకి ఇది కాస్త లిక్విడ్ లాగా ఉంటుంది. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే మనకి కలిపెట్టుకున్న తర్వాత ఈలోపు సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత దీంట్లోకి వేడి చేసుకున్న పాలని 1 లీటర్ పాలు పోసుకోవాలి. పూర్తిగా పాలు లేవు అనుకుంటే అర లీటర్ పాలు అర లీటర్ నీళ్ళైనా వేసుకోవచ్చు. కాకపోతే పూర్తిగా పాలతో చేసుకుంటే ఈ పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. వేసిన తర్వాత ఈ పాలన్నీ చూడండి, సగ్గుబియ్యం మనకి చక్కగా ఉడికాయి. పాలు ఆల్రెడీ మనకి వేడి పాలు వేసుకున్నాం కాబట్టి తొందరగానే ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా ఇలా మనకి మరగడం స్టార్ట్ అయినప్పుడు దీంట్లోకి పావు కేజీ పంచదార వేసుకోవాలి. షుగర్ అనేది మీరు తినే స్వీట్నెస్ని బట్టి కాస్త ఎక్కువ తక్కువ చూసుకుని వేసుకుని ఇది మొత్తం కరిగిన తర్వాత దీంట్లోకి ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పాలని వేసుకుని కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. కలుపుతూ ఉండంగానే మనకి కాస్త తిక్కగా అవుతుంది. ఈ మాత్రం తిక్కగా అయిన తర్వాత దీంట్లోకి అర టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, చిటికెడు గ్రీన్ ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం మాత్రమే వేస్తున్నాను. వేసి కలిపిన తర్వాత దీంట్లోకి ఒక 5-6 టేబుల్ స్పూన్ల పాలమీగడని కొంచెం బాగా బీట్ చేసుకుని వేసుకోండి. మిల్క్ మేడ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. పచ్చికోవా ఉంటే అది వేసుకోండి, ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్. వేసి అదంతా ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి మూత పెట్టి చల్లారనివ్వాలి. వేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, కానీ కూల్గా అయితే ఇంకా బాగుంటుంది. చల్లారిన తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి చక్కగా బౌల్స్లో పెట్టి సర్వ్ చేసుకోండి. నిజంగా చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.